నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. వాస్తవానికి ఎగ్జిట్ పోల్స్, ఎగ్జాక్ట్ పోల్స్ వీటి గురించి సాధారణంగా కామెంట్స్ జరుగుతూ ఉంటాయి. యూజువల్గా ఎగ్జిట్ పోల్లో ప్రతికూల ఫలితాలు వచ్చిన ఏ పార్టీ అయినా ఇవి సరికాదు, ఎగ్జాక్ట్ పోల్స్ వేరుగా ఉంటాయి, వాటి రిజల్ట్స్ వేరుగా ఉంటాయి. ఎగ్జిట్ పోల్స్ అనుకూలంగా వచ్చిన పార్టీలు ఎస్ మేము ఏమనుకున్నామో అట్లాగే ఫలితాలు వస్తున్నాయంటే ఇది సహజంగా జరిగేది. అంటే ఖచ్చితంగా ఎన్నికల ఎగ్జాక్ట్ ఫలితాల కోసం మనం 4వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే లోక్సభ ఎన్నికలకు సంబంధించి. అయితే అంటే ఎన్నికల ప్రచారంలో అటు మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ, ఇటు కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి రెండు కూడా మేము అధికారంలోకి వస్తాయి అని భారీగా చెప్తూ వస్తాయి. I think ఈరోజు కూడా ఇండియా కూటమి నాయకుల సమావేశం ఢిల్లీలో జరిగిన తర్వాత మల్లికార్జున ఖర్గే క్లెయిమ్ చేసింది అంటే we are going to win 295 seats, 290 సీట్లు వస్తాయి అని ధీమా వ్యక్తం చేశాడు. బాగుంది. అయితే ఎగ్జాక్ట్ రిజల్ట్ ఎలా ఉంటుందనేది పక్కన పెడితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మళ్ళీ మోడీ మూడోసారి అధికారంలోకి రాబోతున్నాడు అనేది చాలా స్పష్టంగా చెప్పాయి. అవి ఇచ్చే ఫిగర్స్ it vary, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఇచ్చాయి. సుమారుగా 300 plus, 330, 315, 335, 359, 361 అట్లాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫిగర్ ఇచ్చారు. బట్ అందరూ కలిపి ఎన్డీఏ కూటమికి వాళ్ళు ఇచ్చిన ఫిగర్ ఎంత అంటే 300 ప్లస్. కాంగ్రెస్కి ఇచ్చిన ఫిగర్ ఎంత అంటే, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి ఇచ్చిన ఫిగర్ ఎంత అంటే 150 plus, plus or minus, ఇవన్నీ ప్లస్ are మైనస్గానే నడుస్తాయి. సో అంటే ఓవరాల్గా అన్నిటి ప్రిడిక్షన్స్ మోడీ మళ్ళీ మరోసారి రాబోతున్నాడు అనేదాన్ని అయితే ఖాయంగా చెప్పాయి. ఓకే, వీటన్నిటికీ భిన్నంగా రిజల్ట్ వస్తే రావచ్చు, అంటే వీళ్ళెవ్వరూ ఇది కాదు కనుక వస్తే రావచ్చు. కానీ బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది అనేది అయితే అన్ని సర్వేలు కన్ఫర్మ్ చేస్తుంది. That is one. Second, అనూహ్యంగా బీజేపీ కర్ణాటకలో కేరళలో బోణి చేయబోతోంది, తమిళనాడులో బోణి చేయబోతోంది. ఇది ఆ పార్టీకి అంటే ఆ పార్టీ ఆశించి ప్రయత్నం చేయడం వేరు, ఆ పార్టీ అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయినా దక్షిణాదిలో, బట్ it is entering. ఖచ్చితంగా ఆ పార్టీ ఓటర్ షేట్ పెరిగి సీట్లు కూడా పెరగబోతున్నాయి అనేది ఒక ప్రిడిక్షన్. దీంతోపాటు వచ్చిన కేరళకు సంబంధించి వచ్చిన ఇంకొక ప్రిడిక్షన్ ఏమిటంటే ఎల్డిఎఫ్ ఈసారి దెబ్బతినబోతోంది.
ఎల్డిఎఫ్కి బదులుగా United Democratic Front led by Congress party, UDF lead తీసుకోకపోతే యూడిఎఫ్కి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి. బీజేపీకి కూడా కొన్ని సీట్లు ఇచ్చారు అక్కడ, ఒకళ్ళు ఒకటి ఇచ్చారు, రెండు ఇచ్చారు, ఒకళ్ళు నాలుగు ఇచ్చారు, what ever it is ఇచ్చారు. బట్ యూడిఎఫ్, కాంగ్రెస్ నాయకత్వంలోని యూడిఎఫ్ లోకల్గా, అంటే అక్కడ కేరళలో లెఫ్ట్ పార్టీలకి కాంగ్రెస్కి పడదు. రాహుల్ గాంధీని ఓడించడానికి లెఫ్ట్ పార్టీలు అన్నీ కలిపి అన్నే రాజాని సిపిఐ కార్యవర్గ సభ్యులు ఆమెను పోటీకి తిప్పాయి. అయినప్పటికీ వాయనాడులో ఆయన పోటీ చేశాడు. ఓకే, the result ఎలా ఉంటుంది ఏమిటి అనేది కాదు కానీ బట్ వస్తున్న ఎగ్జిట్ పోల్స్ సమాచారం ఏమిటంటే ఖచ్చితంగా కేరళలో భారీగా లబ్ధి పొందబోతోంది కాంగ్రెస్, బీజేపీ కూడా బోణి చేయబోతోంది కేరళ, అలాగే తమిళనాడు. అండ్ వెస్ట్ బెంగాల్లో కూడా బీజేపీకి మంచి సీట్లు రాబోతున్నాయి అనేది సమాచారం. అంటే ఎక్కడెక్కడైతే బీజేపీ చాలా టఫ్గా ఫైట్ చేస్తుందో అక్కడ దాని రిజల్ట్ ఏర్పడుతుంది. ఒకటి తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణ నుంచి వస్తున్న సమాచారం, తెలంగాణకు సంబంధించి వాళ్ళు ఇస్తున్నది ఏమిటంటే బిట్వీన్ 6 to 8, 6 నుంచి 8 సీట్లు వీళ్ళకి, 8 సీట్లు, 6 నుంచి 8 సీట్లు కాంగ్రెస్. అండ్ ఓకే, ఒక సీటు ఎంఐఎంది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు, అందరూ ఎంఐఎం సీట్ ఎంఐఎంకి ఇచ్చేస్తున్న దాంట్లో అయితే లేదు. సో ఓవరాల్గా ఏమిటంటే తెలంగాణలో కూడా బీజేపీ మరిన్ని ఎక్కువ స్థానాలు కలిసిపోతుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో 3 to 4 seats అంటున్నారు, లాస్ట్ టైం 0 అక్కడే లేదు. సో పరిస్థితి ఖచ్చితంగా బీజేపీకి అనుకూలంగా ఉంది. ఎంత అనుకూలత అనేది ఎగ్జాక్ట్ రిజల్ట్ వచ్చి తనకు తెలియాలి. If the exit polls prediction is correct, వాటి ఎగ్జిట్ పోల్స్ చెప్పింది కనుక జరిగితే ఖచ్చితంగా బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తుంది. ఎంత మెజారిటీ ఏమిటనేది తర్వాత చూస్తుంది ఒకటి. అండ్ దక్షిణాదిలో దాని ప్రాబల్యం పెంచుకోబోతుంది, ఇది రెండోది. దీని ఫలితం కాంగ్రెస్ మీద ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే ఈవెన్ కర్ణాటకలో కూడా బీజేపీకి ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి అని, అంటే కర్ణాటకలో ఎక్కువ స్థానాలు వస్తున్నాయి, కర్ణాటకలో కాంగ్రెస్ రూల్, తెలంగాణలో on par with Congress or more than Congress, whatever it is. అంటే ఏమవుతుంది, 6 నుంచి 8 వేళకి, 8 వేళకి అంటే 8 8 16 అవుతాయి. కాదు, ఒక సీటు అటు ఇటు దిగిన they are in tough fight with Congress. And BRS అనే పార్టీ ఆల్మోస్ట్ మినిమైజ్ అయిపోయింది, it's becoming zero, extinct. కరెక్ట్గా మాట్లాడుతుంటే it's going to become extinct, ఆ పరిస్థితి వచ్చేస్తుంది బీఆర్ఎస్కి. సో అంటే ఈ ఎన్నికల ఫలితాల తర్వాత చాలా మార్పులు రాబోతున్నాయి. ఏ ఏ మార్పులు వస్తాయి అంటే అట్లీస్ట్ జాతీయ స్థాయిలో మనం మాట్లాడుకుంటే what happens to Congress party. ఎందుకంటే ఇప్పటికీ 10 ఏళ్ల నుంచి అధికారంలో లేదు.
ఇంకొక 5 ఏళ్ళు అధికారులకు దూరంగా ఉండాల్సి వస్తుంది. సో 15 ఏళ్ల తర్వాత పార్టీ పరిస్థితి ఏమిటి? ఒకటి, ఇప్పటి వరకు అంటే నిన్నటి వరకు లాయల్గా ఉన్న అందరూ కూడా ఈరోజు అంతే లాయల్టీ కంటిన్యూ చేస్తారా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే బేసిక్గా మనం బీఆర్ఎస్ని చూసాం. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నంత వరకు ఆ పార్టీ చుట్టూ అందరూ ఉన్నారు. ఆ పార్టీకి అధికారం పోగానే ఏమిటి పరిస్థితి అని చెప్పి ప్రతి వాళ్ళు తిరగడం మొదలెట్టారు. ఇది ఏ పార్టీలో అయినా జరుగుతుంది, ఏమి ఎక్సెప్షన్స్ అక్కర్లా. ఇప్పుడు మనం వీళ్ళని చూసాము, ఇది తెలుగుదేశం పార్టీని చూసాము, ఏమైంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో? It's become almost extinct. ఆ పార్టీ అస్తిత్వం లేదు. ఆ పరిస్థితి కాంగ్రెస్కి వస్తుందా ఏమో తెలియదు. So we have to wait and see. But ఖచ్చితంగా చాలా చాలా పరిణామాలు ఉంటాయి. And every day there will be some interesting developments. Avadhani.